Medagadi మీరు దేవుని కలుసుకునే స్థలం. 1953వ సంవత్సరం నుండి నేటి వరకు, అనగా గత 72 సంవత్సరాలుగా నిరాటంకంగా ప్రచురితమవుతూ 3 తరాల ప్రజలను విశ్వాసములో అనుదినము బలపరుస్తున్న ధ్యానాలు ఇప్పుడు యూట్యూబ్లో మీకోసం. వీక్షించండి, విశ్వాసంలో దినదినము వర్ధిల్లండి. ఈనాటి మేడగది ధ్యానాన్ని చదువుకుందాం. సోమవారం, ఆగస్టు 25, 2025. దేవుడు పనిచేస్తూనే ఉన్నాడు. ఈనాటి ధ్యానాంశం దేవుడు పనిచేస్తూనే ఉన్నాడు. ఈనాటి వాక్య భాగంగా ఫిలిప్పీలకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 12 నుండి 18 వచనాల వరకు చదవండి. ఈనాటి ముఖ్య వచనం: మీరు ఇచ్చయించుటకును కార్యసిద్ధి కలుగజేసుకొనుటకును తన దయాసంకల్పము నెరవేరుటకై మీలో కార్యసిద్ధి కలుగజేయువాడు దేవుడే. ఫిలిప్పీలకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 13వ వచనం. హాస్పిటల్ బెడ్పై పరుండియున్న నేను స్ట్రోక్ నుండి కోలుకుంటూ ఈ అనారోగ్యం నుండి బయటపడితే చాలు అనుకున్నాను. కృతజ్ఞత చెల్లించాల్సిన విధంగా నాకు పక్షవాతం రాలేదు. మాట్లాడడానికి ఏ ఇబ్బంది రాలేదు. కానీ దూరపు చూపు మాత్రం కాస్త తగ్గింది. 8 రోజుల తర్వాత నేను హాస్పిటల్ నుండి ఇంటికి వెళ్ళగలిగాను. కానీ నాలో అనేక మార్పులు జరిగాయి. నేను పనులు చేసేటప్పుడు తత్తరపడుతున్నాను గనుక వాటన్నిటినీ సావధానంగా చేసుకోవడానికి నన్ను నేను తర్బీతు చేసుకోవలసి వచ్చింది. అయితే ఆ సమస్య నుండి కూడా త్వరగానే బయటపడ్డాను. మనకేవైనా సమస్యలు ఎదురైనప్పుడు వెంటనే ఈ ఒక్క పరిస్థితి నుండి బయటపడితే చాలు అనుకుంటాం. ఆ సమస్య త్వరగా తొలగిపోయి చింతల్లేని మంచి జీవితం త్వరగా తిరిగి రావాలని కోరుకుంటాం. నా జీవితంలో వచ్చిన శోధనల గురించి ఆలోచించినప్పుడు మనం దేవునిపై నిజంగా ఆధారపడే శ్రేష్టమైన సమయాలు ఆ కష్ట సమయాలేనని నేను గుర్తించాను. జీవితంలో వచ్చే కష్ట సమయాల్ని నేను నిర్మాణ సమయాలు అంటాను. ఎందుకంటే మనం అంతకుముందు కంటే ఆ కష్ట సమయాల్లోనే దేవునిపై ఎక్కువగా ఆధారపడతాం.
నాకు వచ్చిన స్ట్రోక్ నన్ను భౌతికంగా బలహీనపరిచింది గాని, ఆధ్యాత్మికంగా ఎదగడానికి సహాయపడింది. దాని ద్వారా నేను అన్ని పరిస్థితుల్లో దేవునికి కృతజ్ఞత చెల్లించడం నేర్చుకున్నాను. దేవుడు ఎల్లప్పుడూ మనతోనే ఉంటాడు గనుక శోధన సమయాల్లో దేవుని సమాధానమును అనుభవించడం ఎంతటి సంతోషకరం. ఆ నిర్మాణ సమయాలను గురించి మనం భయపడనక్కర్లేదు. ఎందుకంటే మనల్ని సృష్టించిన వాని యందు విశ్వాసములో దృఢంగా ఎదగడానికి మనకవి చక్కని అవకాశాలు. నేటి ధ్యానం. నా జీవితపు నిర్మాణ సమయాల్లో దేవుడు పనిచేస్తూనే ఉన్నాడని విశ్వసించగలను. ప్రార్థన. ప్రియమైన మా దేవా, మా జీవితాల్లో నిరంతరం నీవు పనిచేస్తున్నందుకు వందనాలు. మాకొచ్చే సమస్యలు, శోధనలు మా మేలు కొరకు మరియు నీ మహిమ కొరకని విశ్వసించుటకు మాకు సహాయం చేయుము. ఆమేన్. ప్రార్థనాంశం. స్ట్రోక్ వచ్చి దాని నుండి కోలుకుంటున్నవారు. తన అనుభవాన్ని ఈనాటి ధ్యానంగా మన కోసం వ్రాసి పంపినవారు Susan K Shumway, Ohio, America. Medagadi అనుదిన ధ్యానాలు మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోకండి. దేవుడు మిమ్మును దీవించునుగాక. ఆమేన్.